హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే Jr NTR నటిస్తున్న war 2 సినిమా అనమాట. దీని గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఇంతకు ముందే మనం విజయవాడని చెప్పుకున్నాం యాక్చువల్గా. అంటే అప్పుడు సమాచారం అలానే ఉండిందనమాట. ఖచ్చితంగా విజయవాడలోనే ఈ ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తారనేది చాలా గట్టిగా వినిపించింది. కొన్ని పత్రికలు అయితే వార్తలు కూడా అలానే రాసాయి. అప్పుడు మనకున్న సమాచారం కూడా అలాంటిదే అనమాట. సో కాబట్టి విజయవాడ అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఈ మారిందనమాట. ఇది విజయవాడలో కాదు, ఇది హైదరాబాద్లోనే. హైదరాబాద్లో యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ అంటే అక్కడ మెట్రో స్టేషన్ ఉంటుంది. చెక్ పోస్టు, ఆ పెట్రోల్ బంక్ ఆ సందులోనే పోలీస్ పెరేడ్ గ్రౌండ్ అనేది ఉంటుంది అనమాట. అది చాలా పెద్దగా ఉంటుంది. సో ఆ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే కండక్ట్ చేయడానికి అయితే ఆయన ప్రొడ్యూసర్ నాగవంశీ అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేశారనమాట. సో ఇది అఫీషియల్గా అనౌన్స్మెంట్ కాబట్టి ఇంకా ఖచ్చితంగా అక్కడే జరగబోతుంది అనమాట. సో కాబట్టి ఈ ఈవెంట్కి అయితే ఇంకా హీరో Jr NTR గారు అయితే ఖచ్చితంగా అటెండ్ అవుతారు. సో ఈయనతో పాటు హృతిక్ రోషన్ కూడా అటెండ్ అయితే బాగుండేది. కాకపోతే ఆయన అటెండ్ అవుతారా లేరా అనేది ఖచ్చితంగా అయితే న్యూస్ లేదనమాట. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బహుశా ఆయన కానీ అటెండ్ అయితే మనకు చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే అంటే Jr NTR గురించి ఆయనకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన ఫ్యాన్ బేసు ఎంత మాస్ ఫాలోయింగ్ ఉంది, ఎంత మాస్ ఫాలోవర్స్ ఉన్నారు, అంటే అభిమానులు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ విధంగా ఆయనను ప్రేమిస్తున్నారు అనే విషయం డైరెక్ట్గా వచ్చి చూసేవారు అనమాట. అంటే చూద్దాం, ఆయన వస్తారా అని ఖచ్చితంగా తెలియదు. బహుశా వస్తే అయితే చాలా బాగుంటుందని అనుకుందాం. సో అదనమాట. కాబట్టి ఇక్కడ యూసుఫ్ గూడ అంటే హైదరాబాద్లోనే యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర ఆ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లోనే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగబోతుంది. ఇది ఆగస్టు 10వ తారీఖున సాయంత్రం 5 గంటల నుంచి ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో కాబట్టి ఇదైతే ఫిక్స్. ఇంకా ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు ఇది వర్షాకాలం, చెప్పాలంటే వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి. సో ఇప్పుడు వర్షం గాన రాకపోతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఈవెంట్కి అయితే దేశం నలుమూలల నుంచి అభిమానులు అయితే వస్తున్నారు అనమాట. అంటే Jr NTR గారి అభిమానులు ఏ విధంగా ఉంటారు అది ఒక మన తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాదు. యాక్చువల్గా దేశం నలుమూలల అంటే ప్రపంచమంతా ఉన్నారు. కాకపోతే కొంతమంది ప్రపంచం నుంచి కూడా వేరే దేశాల నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇంకా దేశం నలుమూలలో మన Jr NTR అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నారో చాలా వరకు, అంత అందరూ అన్నాను కానీ చాలా వరకు ఈ ఈవెంట్కు రావడానికి అయితే ఆస్కారం ఉందన్నమాట. ఎందుకంటే తన అభిమాన నటునికి డైరెక్ట్గా చూసే అవకాశం వస్తుంది కాబట్టి. ఎందుకంటే డైరెక్ట్గా ప్రతి ఇంతమంది జనాలు డైరెక్ట్గా అతన్ని చూడాలి అంటే, అంతమంది అభిమానులు చూడాలంటే ఒక ఇలాంటి ఫంక్షన్లు తప్ప మనం డైరెక్ట్గా ఎక్కడ చూడలేము అనమాట. సో కాబట్టి ఇంకా దేశం నలుమూలల నుంచి అభిమానులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే దీనికి వర్షం ఒకవేళ రాకపోతే మాత్రానికి ఈ ఫంక్షన్ అద్భుతంగా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ వర్షం వస్తే ఇంకా మనం ఏమి చేయలేని పరిస్థితి. ఇంతకుముందు దేవరా 2 కాదు, దేవరా సినిమా ఆ ఫంక్షన్ అప్పుడు కూడా యాక్చువల్గా అది ఒక హోటల్, ఒక నోవోటల్ అని ఆ హోటల్లో ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ చేస్తే దాంట్లో ఒక 6,000 మందిని మాత్రమే పాస్ ఇచ్చి ఆ లోపలికి రానివ్వాలని ఒక నిబంధన అనమాట. ఆ హోటల్ మేనేజ్మెంట్ ఆ విధంగా నిర్ణయించింది. కాకపోతే దాదాపు 16,000 మందికి పాస్ ఇష్యూ చేశారు. అది ఇష్యూ చేసేయడంతో భయంకరమైన క్రౌడ్ వచ్చేసి అక్కడ హోటల్ని ధ్వంసం చేసి ఆ ఎస్కలేటర్లు, బారికేడ్లు మొత్తం పగలగొట్టి విరగొట్టి నానా హంగమ చేశారనమాట. సో కాబట్టి అలాంటి ఇన్సిడెంట్స్ జరగడం వల్ల ఇంకా అప్పుడు ఆ ఈవెంటే, ఆ ప్రీ రిలీజ్ ఈవెంటే క్యాన్సిల్ అయిపోయింది. సో యాక్చువల్గా ఆ ఒక నోవోటల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం అనే థాటే నాకు తెలిసి సరైంది కాదనమాట. ఇప్పుడు Jr NTR అంటే ఆయన చరిత్ర చూసుకుంటే ఇంతకు ముందు సినిమాల నుంచి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎంతమంది వస్తారు, జనాలు కాదు అభిమానులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఎంతమంది వస్తారు, అవంతా దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఈవెంట్ కండక్ట్ చేసేటప్పుడు ఒక పెద్ద విశాలమైన ఒక గ్రౌండ్లో కావచ్చు, ఇంకెక్కడైనా బాగా ఎక్కువ క్రౌడ్ పట్టేటట్టు, అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ నార్త్ ఇండియా నుంచి వస్తున్నారు అనుకో, అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి నిరాశపరచచ్చా? ఆయన చూడాలి కదా వస్తారు. అలాంటప్పుడు ఒక చిన్న హోటల్లో పెట్టేసి ఒక 1000 మంది, 6,000 మంది, 10,000 మంది నెక్స్ట్ చేస్తే వేలలో వస్తారు, ఇంకా లక్షల్లో వచ్చే అభిమానులు ఇంకా వాళ్ళు నిరాశ చెందుతారు కదా. కాబట్టి ఆ నిర్ణయం అయితే అది సరైనది కాదు. ఇలాంటి పెద్ద స్టార్, మాస్ బేస్ ఉన్న స్టార్ని యాక్చువల్గా పెద్ద ఓపెన్ గ్రౌండ్లో అది మేనేజ్ చేసి అదంతా చేయాలి. కానీ అప్పుడు ఆ విధంగా జరిగింది. కానీ ఆ పొరపాటు ఇప్పుడు రిపీట్ కాకూడదనే ఈ హైదరాబాద్లో యూసుఫ్గూడ దగ్గర ఆ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అయితే నిర్వహిస్తున్నారు. అది కూడా చాలా పెద్ద గ్రౌండ్. సో అక్కడైతే చాలా మంది అయితే క్రౌడ్ ఎంతమంది వచ్చినా అభిమానులు వచ్చినా కూడా అక్కడ ఉండొచ్చు, చూడొచ్చు అనమాట. సో ఈ ఈవెంట్ని ఇంకా సక్సెస్ఫుల్ చేయడానికి ఇంకా జూనియర్ అభిమానులు అయితే ఇంక ఇప్పటికే హంగామా అయితే స్టార్ట్ చేశారు. ఇప్పటికే ఇంకా చాలా ఆర్భాటం చేస్తున్నారు అనమాట. సో చూడాలి ఆ రోజు అంటే ఇంక 10వ తారీఖున ఇంకా ఈవెంట్ సక్సెస్ఫుల్ చేసి, అదేవిధంగా ఆగస్టు 14వ తేదీ మహా పెద్ద వారం అనమాట. ఆ రోజు రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ రోజు కూడా ఇంకా ఇలాంటి వాతావరణం ఇంక ఇక మీద స్టార్ట్ అయిపోయి ఉంటుంది, అంటే పండగ వాతావరణం. సో ఆ రోజు కూడా ఇంకా అదే హంగామా సృష్టించి ఇంకా ఆ సినిమాని సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిద్దాం. సో ఇది మన ఈరోజు Jr NTR గారి గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒక అప్డేట్ అనమాట. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లే వీడియోని ఒకసారి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఛానల్ని. నమస్తే.